ఓరోరి బండోడ ఓరోరి బండోడ ఒరిగడ్డి బండోడ ముంజేతి కడమోడ ముద్దు టుంగరమోడ నీలాకు బండోడ నిలపరా బండి యామలెంత దూరము ఏమి చిన్నోడా తగ్గులోనే దుర్గము. ఉండేది ఉండూరు ఉండేది ఉండూరు పండేది పైపల్లి పడక బత్తరపల్లి తావు నేడు మామిడి తలము చెట్టూరుపల్లి కాపురము చేసేది కమ్మూరు పల్లి యామలెంత దూరము.
అత్తంటే తొక్కుడు గొయ్య, మామంటే మంచము గొయ్య, మొగుడంటే మోసము గొయ్యమ్మో ఓలమ్మ, అలివిగా నీ మొగుడే ఈడమ్మా.
ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటున్నావు పెద్దమ్మ? ఇప్పుడు నీలాంటి వారికి ఏదన్నా సహాయం చేస్తే మేలు అనుకుంటున్నావా, లేదా ఏదైనా సినిమాల అవకాశం వస్తే పాడాలనుకుంటున్నావా? ఏమనిపిస్తుంది నీకు?
పాడాలనుకుంటున్నా నా నాకు ఆ జీవితం పానం ఉన్నంత వరకు నేను నిగ్గులాడదామనే ఉంది నాకు.
అమ్మా, ఇప్పుడు నీలాంటి వారికి ఏదన్నా సహాయం చేస్తే మేలు అనుకుంటున్నావా, లేదా ఏదైనా సినిమాల అవకాశం వస్తే పాడాలనుకుంటున్నావా? ఏమనిపిస్తుంది నీకు?
పాడాలనుకుంటున్నా నా నాకు ఆ జీవితం పానం ఉన్నంత వరకు నేను నిగ్గులాడదామనే ఉంది నాకు.
నీ జీవితం ఉన్నంతసేపు
ఉన్నంత వరకు ముసిలైనా కూడా నేను పాడదామనే ఉంది నాకేమో.
పాడదామని ఉంది. నీకు ఎవరైనా అవకాశం ఇస్తే పోతావా సినిమాలో పాట పాడదురా పెద్ద?
ఎవరన్నా పోతా, ఏటకన్నా తాళపని పోతా.
నీ జీవితం ఉన్నంతసేపు
ఉన్నంత వరకు ముసిలైనా కూడా నేను పాడదామనే ఉంది నాకేమో.
పాడదామని ఉంది. నీకు ఎవరైనా అవకాశం ఇస్తే పోతావా సినిమాలో పాట పాడదురా పెద్ద?
ఎవరన్నా పోతా, ఏటకన్నా తాళపని పోతా.
చూడండి, అప్పట్లో ఈమెకు సత్కారం కూడా చేశారు, కళాకారులుగా గుర్తింపు అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఒక డ్రామాలో అయితే ఆమె పాటలు పాడినప్పుడు ఇవి దృశ్యాలు, ఇవి ఫోటోలు, ఇవి కూడా చూసారు కదా. మరి మీరు చూడండి. మరి మీరు కూడా ఇలాంటి వారిని ప్రోత్సహించండి. ఇలాంటి వీడియోని కూడా చాలా మందికి షేర్ చేయండి. మిమ్మల్ని ఇదే మేము కోరడము. ఇలాంటి వారిని కూడా ఒక సినిమా పాటలు పాడేదానికి అవకాశం రావాలని ఈ వీడియో అయితే చేశాను. ఈమెకు మానవ దృక్పథంతో సహాయం చేస్తే ఇంకా ఎవరైనా కానీ ఇలాంటి వారికి హెల్ప్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే ఇక్కడికి వచ్చి ఈమెతో మంచిగా ఏదైనా ప్రోగ్రామ్ చేయించుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం జానపద గేయాలు పాడే ఆణిముత్యం లాంటి ఒక పెద్దావిడ దగ్గరికి అయితే వచ్చామండి. ఇది ఎక్కడో కాదు, మన రాష్ట్రంలో శ్రీ సత్యసాయి జిల్లా. మరి ఫుల్ అడ్రస్ అయితే చెప్తాను, లాస్ట్ వరకు వీడియో మాత్రం ఎక్కడైనా స్కిప్ చేయొద్దండి. ఇలాంటి ఆణిముత్యాలు పాడే వాళ్ళు ఎంతో మంది మన రాష్ట్రంలో చాలా మంది అయితే ఉంటారు. మరి ఇలాంటి వారికి కూడా సినిమా అవకాశాలు ఇస్తే వాళ్ళంటి వారి కుటుంబానికి కూడా మీరు సహాయం చేసిన వారు అవుతారు. ఇలాంటి జానపద గేయాలు పాడేవారు కూడా చాలా తక్కువ మంది, అందులో ఈవిడ కూడా ఒక్కరు. మరి చాలా మందికి అయితే ఇది గుర్తు పెట్టుకోండి, చాలా మందికి షేర్ చేసేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఏదనుకుంటున్నారో అది కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనండి. ఈ వీడియో మాత్రం మన ఫిలిం ల్యాండ్ హైదరాబాదు మరి రాష్ట్రాలకు వెళ్ళేటట్లు వీడియోని షేర్ చేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start our video. ఈవిడే ఆ పెద్దమ్మ. పెద్దమ్మ, మీది ఏం పేరు? నీ పేరు?
ఈరమ్మ.
ఈరమ్మ. మీది ఎక్కడెక్కడి నుంచి పాటలు పాడుతూ ఉంటారు మీరు?
ఈ జానపద గేయాలు అనంతపురం అనంతపురము హైదరాబాదు అంతలక్క పోయి నేను పాడొచ్చిన. నాకు నాకేం అవకాశం ఏమి రాలేదు ఇంతవరకు.
ఏమన్నా అవకాశాలు వచ్చినాయా మీకు? అవకాశాలు ఏం రాలే.
అవేమో వచ్చినాయి, కారాలు ఏమో వచ్చినాయి. నేను
కార్లు ఉన్నాయి అంటే మీరు ఎక్కడ పోయి పాట పాడితే అక్కడ మీకు ఏదన్నా సర్టిఫికేట్ లాంటివి ఇచ్చినారు.
ఇచ్చినారు.
మరి మీకు ఏమైనా కానీ పాటల రూపంలో మీకు ఏదన్నా మీకు అందించినారా? ఎవరన్నా పాటలు పాడింటే మీకు సహాయం ఏమైనా చేసినారా?
ఏం అందుబాటు లేదు ఎక్కడ, ఏం లేదు, ఏమి లేదు.
ఏమి చేయలేదు.
కళాకారులు పింఛను ఇంతకుముందు వస్తాండే. ఇప్పుడు ఈయన వచ్చినాక నాకు ఇప్పుడు మామూలుగా ముసలాయన చనిపోయింది, అది మాత్రం వస్తుంది.
ఓహో, వితంతు పింఛన్ వస్తుంది.
అది ఒకటి వస్తుంది అదే నాకు నాకు ఒకదానే ఉండేది.
అదేనా నీకు ఈ కుటుంబానికి అవకాశం ఇచ్చిండేది?
నాకు ఎవరు ఆధారం కూడా లేరు. దాన్ని తినడం నేను బతుక్కోవాలి అంతవరకే. నాకేం సాయం ఏంటి లేదు, నాకు ఏం లేదు నాన్న.
ఏంది రాలేదు. సరే, మరి ఎంతో మంది వీడియో చూస్తుంటారు, మరి వాళ్ళ కోసం నువ్వు జానపద గేయాలు మరి నీకు ఏమేమి వస్తాయో అన్ని పాటి పాడి చూపి పెద్దమ్మ.
పాట తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతన్ భూనితిని నీవు నా ఇలంబందున నిలిచి దృంభనముగా దుక్కులు దుశబ్దంబులు సోవిల్మల్మల్కు నాదివాకును సంప్రీతిను జగన్మోహిని పులాబ్దాచి సరస్వతి భగవతి పూనేంది బింబాననా. ఏమే ప ఇది కొండకు పోయి ఇత్తనాలు రాండన్న సాధువు కొండకు పోయి సల్లి రాండన్న లల మలిసిందో లేదా అని సూచి రాండన్న లల సూచి దుత్తాడు నీళ్లు పోసి రాండన్నల తందనానా తందని తనందనాన తందనానా తందని తన మలిసిందో లేదా అని సూచి రాండన్న లల సూచి ముంతాడు నీళ్లు పోసి రాండన్న లల పత్తమాల ఎదురు వర్ర పదివేలు పెరిగినది, నల్లమాల ఎదురు వర్ర నాలుగు వేలు పెరిగినది, పత్తమాల ఎదురు వర్ర పదివేలు పెరిగినది. తందనానా తందని తనందనాన తందనానా తందని తన పత్తమాల ఎదురు వర్ర పదివేలు పెరిగినది. ఆకు పసానరా నేడా తల్లానరా చన్నీళ్ళ చెలిమి కళ్ళ సాపా గుడిచాలురా సాపా గుడిచాలు కింద చిన్ని మేదారిరా తందనానా తందని తనందనాన తందనానా తందని తన సాపా గుడిచాల కింద చిన్ని మేదారిరా మేదారి నీ బిడ్డ మేలంపు కత్తిరా పత్త మలుకు పోయినాది పదివేలు దెబ్బ నరికే నల్ల మలుకు పోయినాది నాలుగు వేలు దెబ్బ నరికే ఎర్ర మలుకు పోయినాది ఏడు వేలు దెబ్బ నరికే చిన్ని దెబ్బలన్నీ మోప మరగట్టింది చుట్టేమో చేసిరా మోపో నిలబెట్టిరా తందనానా తందని తనందనాన తందనానా తందని తన చుట్టేమో చేసిరా మోపు నిలబెట్టిరా, అత్తామామలు తలిచి అరచేతి కత్తిరా, భూదేవిని తలిచి భూదాని కెత్తిరా, తల్లి తండ్రిని తలిచి తల చిరుతు కెత్తిరా. తందనానా తందాని తన తందనానా తందాని తన. అటుంటి మీదరి ఇంటికి వచ్చిరా, చిన్న కత్తి తీసుకొని చిన్నంగా తీర్చిరా, పెద్ద కత్తి తీసుకొని పెద్దంగా తీర్చిరా, తీర్చిన్ని దెబ్బలన్నీ ఏమేమి వల్లెరా. thumma chekka Sarai రా దానికెంత రేటాయరా, దానికెంత రేటాయరా, దానికెంత కైపాయరా. బెంగుళూరి కాడ బెల్లము తెచ్చిరి, బాగేపల్లిలోన పండ్లేమో తెచ్చిరి, ఊచేని పురములో ఓటేమో ఏసిరి, చెన్నంపట్నం కాడ చెక్కేమో తెచ్చిరి, ఊచేని పురములో ఓటేమో ఏసిరి, సానేలిపల్లిలో సారాయి తెచ్చిరి, వంకరకుంట కాడ వంటేమో దింపిరి, చిన్న కోట్ల కాడ సీసాలు కెత్తిరి. thumma chekka Sarai రా దానికెంత రేటాయరా, దానికెంత రేటాయరా, దానికెంత కైపాయరా. కాపోళ్ళంతా కమ్మంగా దాగిరి, కురవోళ్ళంతా కుండ్లతో దాగిరి, బాయోళ్ళంతా బాండ్లతో దాగిరి, దూదాకలోళ్ళంతా దుక్కలతో దాగిరి, ఎరికిలోళ్ళంతా ఏకంగా దాగిరి, మాదిగోళ్ళంతా మరవలతో దాగిరి, ఎరికిలోళ్ళంతా ఏకంగా దాగిరి. thumma chekka Sarai రా దానికెంత రేటాయరా, దానికెంత రేటాయరా, దానికెంత కైపాయరా. ఓరోరి బండోడ ఓరోరి బండోడ ఒరిగడ్డి బండోడ ముంజేతి కడమోడ ముద్దు టుంగరమోడ నీలాకు బండోడ నిలపరా బండి యామలెంత దూరము, ఏమి చిన్నోడా తగ్గులోనే దుర్గము. ఉండేది ఉండూరు ఉండేది ఉండూరు పండేది పైపల్లి పడక బత్తరపల్లి తావునేడు మామిడి తలము చెట్టూరుపల్లి కాపురము చేసేది కమ్మూరు పల్లి యామలెంత దూరము, ఏమి చిన్నోడా తగ్గులోనే దుర్గము. ఉరిగడ్డి బండోడ ఉరిగడ్డి బండోడ వావలాపురమోడ మామల్ల పల్లోడ బలి మంచి పిల్లోడు యామలెంత దూరము, ఏమి చిన్నోడా తగ్గులోనే దుర్గము. చిన్న కత్తి తీసుకొని చిన్నంగా తీర్చిరా, పెద్ద కత్తి తీసుకొని పెద్దంగా తీర్చిరా, తీర్చిన్ని దెబ్బలన్నీ ఏమేమి వల్లిరా, ముంచుకోను ముప్పై ఆరు ముంతలే వల్లిరా, అందుకోను అరవై ఆరు అద్దలే వల్లిరా, మిగిలిన్ని దెబ్బలన్నీ చాట్ల గంపలల్లిరా. తందనానా తందని తనందనాన తందనానా తందని తన. సువి సువమ్మలాల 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 సువి సువమ్మలాల సువమ్మలాల సువి సువమ్మలాల సువమ్మలాల సువి సువమ్మలాల సువమ్మలాల సువమ్మలాల. ఏసేది ఏందిరా ఎక్కేది ఏందిరా, ఏసేది ఏందిరా ఎక్కేది ఏందిరా. సువి సువమ్మలాల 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 సువి సువమ్మలాల సువమ్మలాల సువి సువమ్మలాల సువమ్మలాల సువి సువమ్మలాల సువమ్మలాల సువమ్మలాల. ఏసేది ఏందిరా ఎక్కేది ఏందిరా, ఏసేది ఏందిరా ఎక్కేది ఏందిరా, ఏసేది ఏందిరా ఎక్కేది ఏందిరా. అమ్మల చుట్టూ లుంగాలు వాని పేరేమిరా. సువి సువమ్మలాల సువమ్మలాల సువమ్మలాల.
ఏసేది నిచ్చెన ఎక్కేది చెట్టురా, ఏసేది నిచ్చెన ఎక్కేది చెట్టురా, ఏసేది నిచ్చెన ఎక్కేది చెట్టురా, కట్టేది దుత్తరా కారేది కల్లురా. సువి సువమ్మలాల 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 సువి సువమ్మలాల సువమ్మలాల సువి సువమ్మలాల సువమ్మలాల. బొడోడు ఎందిరా బొచ్చోడు ఎందిరా మల తొట్టు లింగాలు అని పేరేమిరా. బొడోడు ఎందిరా బొచ్చోడు ఎందిరా మల తొట్టు లింగాలు అని పేరేమిరా. బొడోడు కోడిగుడ్డు బొచ్చోడు టెంకాయి, బొడోడు కోడిగుడ్డు బొచ్చోడు టెంకాయి, బొడోడు కోడిగుడ్డు బొచ్చోడు టెంకాయి, మల చుట్టు లింగాలు వాని పేరు వంకాయి. సువి సువమ్మలాల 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 సువి సువమ్మలాల సువమ్మలాల.
పెద్దమ్మ, నీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో భార్యాభర్తలు కొట్లాడుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళ ప్రేమ అనురాగాలు మళ్ళీ చిగురుస్తాయి. మరి అలాంటి వారి కోసం నువ్వు ఏదైనా ఒక పాట పాడి వాళ్ళకి సందేశం తెలుపగలవా?
తెలుపగలను.
చెప్పుమా, పాట పాడు.
తుమ్మిదాలున్నాయే మీరా దాని కురులు కొంచెంల పైన దామీరాలున్నాయే మీరా. చెరువుకు పోరా చేపలు దేరా, చెరువుకు పోరా చేపలు దేరా, బండాకేసి రుద్దరము కూడా కొండాకేసి వద్దరము కూడా, చేపలు నీకు చారు నీ కూర. ఒయ్యారి మొగుడా బంగారి మొగుడా నా ముద్దుల మొగుడా, తుమ్మిదాలున్నాయే మీరా నీ కురులు కుంచంల పైన దామెంచాలున్నాయే మీరా. కూలికి పోరా కుంచెడు దాళ, నాలికి పోరా నరకము దారా, రోటీకేసి దంతరముగుడా చాటాకేసి చెరగరముగుడా, తౌడు నీకు భీము నా కూర. ఒయ్యారి మొగుడా నా ముద్దుల మొగుడా బంగారి మొగుడా, తుమ్మిదాలున్నాయే మీరా ఆని కురులు కొంచెరుగుల పైన చామంచాలున్నాయే మీరా. కొండకు పోరా కట్టెలు దారా, కొండకు పోరా కట్టెలు దారా, కమ్మ కట్టాలమ్మి కమ్మలు దారా, కమ్మలు నాకు కట్టము నీ కూర. వయ్యారి మొగుడా బంగారి మొగుడా నా ముద్దుల మొగుడా, కట్టము నాకు కట్టము నీకు కమ్మలు నాకు రా, తొమ్మిదాలున్నాయే మీరా దాని కుండ్లు కొంచెరుగుల పైన దామంచాలున్నాయే మీరా.
మరి ఇదే పాట ఇంకో అన్న కూడా ఉన్నాడు, ఈ పెద్దావిడికి కూడా ఆ అన్నవారు నేర్పించారట. మరి ఆయన్ని కూడా మనము ఇక్కడ ఆసీనులుగా కూర్చోబెడదాం. మరి పాట అయితే పాడిద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఇక ఇంకా ఫుల్ జోష్గా ఉంటుంది పాటలు. ఓకేనా? అలాగే ఉండండి.
ఇదాలున్నాయే మీరా కుంచెల పైన మంచాలున్నాయే మీరా.
దాని కురుల కూలిక బోరా కొంచెడు దారా
నాలికి బోరా నలుతుముదారా
వత్త పోత కట్టెల దారా కట్టెలమ్మి దారా
కమ్ముల ఇదాలున్నాయే మీరా. దాని కురుల కుంచెల పైన మంచాలున్నాయే మీరా.
చెరువుకు పోరా చేపల దారా బావికి పోయి
నీళ్ళు దారా బండాకేసి రుద్దరముడా
కారమ్మ తాలు రుబ్బరముడా
కొండాకేసి వండరముడా చారు నీ కూర
చేపలు నాకు తుమ్మేదాలున్నాయే
మీరా. దాని కురులు కుంచెల పైన చామంచాలున్నాయే మీరా.
రోలు దారా రోకలి దారా రోటి కాడి నన్నెత్తకపోరా
కులికి కులికి దంతరముడా దంతరముడా తౌడు నీ కూర మొగుడా
కులికి కులికి బియ్యము నాకు ఉయ్యారి వయ్యారి మొగుడా
వయ్యారి మొగుడా తౌడు నీ కూర తుమ్మేదాలున్నాయే మీరా.
బియ్యము నాకు దాని
కురులో కుంజరగల పైన చామంచాలున్నాయే మీరా.
బస్సులో పోరా బత్తెము దారా
బస్సులో పోరా బత్తెము దారా
కండక పోయి కట్టెల దారా బావికి పోయి నీళ్లు దారా కొండక పోసి అన్నము నాకు గంజా నీ కూర
అందరమగుడా వయ్యారి మొగుడా నా ముద్దుల మొగుడా
అన్నము నాకు గంజా నీ కూర
తుమ్మేదాలున్నాయే మీరా. దాని కురులో కురుచరల పైన చామంచాలున్నాయే మీరా. ఉయ్యాలలొచ్చినాయి ఊరిలో నిలచినాయి ఉయ్యాలలొచ్చినాయి ఊరిలో నిలచినాయి ఉయ్యాల కొనండమ్మ కొడుకుల కన్న తల్లి ఉయ్యాల కొనండమ్మ బిడ్డాల కన్న తల్లి. ఏం బోతి కొందుమమ్మ ఎండి ఉయ్యాలో ఏం బోతి కొందుమమ్మ ఎండి ఉయ్యాలు పాలు పోతి కొనండమ్మ పగిడి ఉయ్యాలు నెయ్యి పోతి కొనండమ్మ నే పూట ఉయ్యాలు నెయ్యి పోతి కొనండమ్మ నే పూట ఉయ్యాలు పలు పోతి కొనండమ్మ పగిడివి ఉయ్యాలు ఉయ్యాలలు గేటి ఓ నీల ఓ నీల ఉయ్యాలలో గేటి ఓ నీల ఓ నీల నీ మొగుడు ఎందు బాయా నీ మగము చిన్న పోయా నీ మొగుడు ఎందు పోయా నీ మగము చిన్న పోయా నీ మగుడు ఎందు పోయా మగు నీ మగము చిన్న పోయా బాగముల్ల గేరిలేకి చెండాడబోయినాడు బాగముల్ల గేరిలేకి చెండాడబోయినాడు బగముల్ల గేరిలేకి చెండాడబోయినాడు చెండాడబోయినాడు పెండ్లాడి వచ్చినాడు చెండాడబోయినాడు పెండ్లాడి వచ్చినాడు.
దేవి నిన్ను చూచాను తొలిసారిగా అందాల చిన్నదాన అలుకెందుకే దేవి నిన్ను చూశాను తొలిసారిగా. సిరుమల్లె తోటలో సిరుమల్లెలా విరబూసిన ఆ విరజాజిలా, పున్నమి నాటి చంద్రుని ఓలే ఆకాశాన తారల ఓలే అంతందంగున్నావే అపరంజి బొమ్మ దేవి నిన్ను చూశాను తొలిసారిగా. అందాల చిన్నదాన అలుకెందుకే దేవి నిన్ను చూశాను తొలిసారిగా. చిలకల బావి చింతమాను మల్లెకి కాతుంది వత్తవారవనమ్మా రాగి నాటుంది వత్తవారవనమ్మా. నువ్వు కోతకు ఎవరికి చెప్పొద్దు, నిన్ను నమ్ముకుంటా ఈ పొద్దు. కోతకు ఎవరికి చెప్పొద్దు, నిన్ను నమ్ముకుంటా ఈ పొద్దు. ఏమిస్తావని అడగద్దు, నేనిచ్చింది ఎవరికి చెప్పొద్దు.
అడగద్దు, నేను ఇచ్చింది ఎవరికి చెప్పద్దు.
చిలకల బావి చింతమాను మల్లెకి కోతుంది వత్తవారవనమ్మా రాగి నాటుంది వత్తవారవనమ్మా.
గిలకల మళ్ళీ
పంట బాగా పండింది పరమటికేమో వాలింది, పంట బాగా పండింది పరమటికేమో వాలింది, ఇంకా బారెడు పొద్దుంది నీ కోతంతా అయిపోయింది. చిలకల బావి చింతమాను మల్లెకి కోతుంది వత్తవారవనమ్మా రాగి నాటుంది వత్తవారవనమ్మా. అత్తంటే తొక్కుడు గొయ్య, మామంటే మంచము గొయ్య, మొగుడంటే మోసము గొయ్యమ్మో ఓలమ్మ అలివిగా నీ మొగుడే ఈడమ్మా.
అంటే అంటే మోసం పోయమ్మా, మొగుడే ఈడమ్మా,
ఓలమ్మ అలివిగా నీ మొగుడే ఈడమ్మా.
కానీ మొగుడే ఈడమ్మా.
ఎర్రంగా ఉన్నాడాని ఏరి కోరి చేసుకుంటి, ఆస్తంతో వస్తుందని ఆశపడి చేసుకుంటి, చేసుకున్న ఫలమేమున్నాదో ఓయమ్మ అలివిగా నీ మొగుడే ఈడమ్మా.
ఉండాలని ఏరికోరి చేసుకుంటే ఎర్రంగా ఉందని ఆశపడి చేసుకుంటే అమ్మా, ఓయమ్మ, కానీ మొగుడే ఈడమ్మా, అమ్మాలమ్మ అది కానీ మొగుడే ఈడమ్మా.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మో అలివిగా నీ మొగుడే ఈడమ్మా. మటనేమో తెమ్మంటాడు, పుల్లు బాటలు తెమ్మంటాడు, మటనేమో ఎంచమంటాడు, ఎంచకుంటే ఎగిచ్చి తంతాడే ఓలమ్మ అలివిగా నీ మొగుడే ఈడమ్మా.
అదే కానీ మొగుడే ఈడమ్మా.
అత్తంటే తొక్కుడు గొయ్య, మామంటే మంచము గొయ్య, మొగుడంటే మోసముగాడమ్మో ఓలమ్మ అలివిగాని మొగుడే ఈడమ్మా.
అంటే మొగుడంటే మోసమ్మో, కానీ మొగుడే ఈడమ్మా.
అని తనందన్న రామచిలక తందని తనందన్న రామచిలక పేరూరికి పోయింటే రామచిలక నీకు పేస్ట్ ఏమో తెచ్చినాను రామచిలక. బసంపల్లికి పోయింటే రామచిలక నీకు బ్రష్ ఏమో తెచ్చినాను రామచిలక. పాటపల్లి పోయింటే రామచిలక నీకు పౌడర్ ఏమో తెచ్చినాను రామచిలక. తాడిపత్రి పోయింటే రామచిలక నీకు తలకు నూనె తెచ్చినాను రామచిలక. చీచార్ల పోయింటే రామచిలక నీకు చిక్కంటి తెచ్చినాను రామచిలక. దుమార్కి పోయింటే రామచిలక నీకు దువ్వాని తెచ్చినాను రామచిలక. కానీ తనందన్న రామచిలక తందని తనందన్న రామచిలక. మునిమడుకు పోయింటే రామచిలక నీకు ముక్కు నెత్తు తెచ్చినాను రామచిలక. నేను మేడాపురం పోయింటే రామచిలక నీకు మెట్టెలేమో తెచ్చినాను రామచిలక. కాపురం పోయింటే రామచిలక నీకు జడకూతులు తెచ్చినాను రామచిలక. నేను పుట్టపర్తి పోయింటే రామచిలక నీకు పూలేమో తెచ్చినాను రామచిలక. కూడేరుకు పోయింటే రామచిలక నీకు కుంకమేమో తెచ్చినాను రామచిలక. కానీ తనందన్న రామచిలక తందని తనందన్న రామచిలక.
మరి ఇలాంటి వారికి మీరు కూడా ఏదైనా సినిమాలో ఇప్పుడు కొత్త కొత్త సినిమాలు, కొత్త కొత్త దర్శకులు, కొత్తగా డైరెక్టర్స్ కూడా సంగీతం ఇచ్చేవారు కూడా, మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఉంటారు. మీరు ఈ వీడియోని ఎంతో మందికి షేర్ చేస్తే ఈ వీడియో చాలా వరకు వైరల్ అవుతుంది. మన సినిమా ప్రొడ్యూసర్ వరకు వెళ్ళాలని ఈ వీడియో మీకు వీడియో ద్వారా ఇంత కష్టపడి ఈమెతో పాటలు పాడించాను. వీడియో ఎక్కడి నుంచి వీడియో తీశానంటే మన శ్రీ సత్యసాయి జిల్లాలో మరి dharmavaram వెళ్లే మార్గంలో గొట్లూరు గ్రామం అయితే ఉందండి. ఈమెది స్వగ్రామం వచ్చి గొట్లూరు. ఈ గ్రామంలో ఉంటుంది ఈమె. ఈమె పేరు ఈరమ్మ. ఈమెను ఎవరైనా సరే పాటలు పాడే ఈరమ్మ ఎక్కడ ఉండేదని ఈ గొట్లూరు గ్రామంలో వచ్చి అడిగితే ఆమె ఇల్లు కూడా చూపిస్తారు. ఈమె ఇల్లును కూడా ఒకసారి వీడియో తీద్దాము, ఎలాంటి పరిస్థితిలో ఉందో ఈమె. మరి మీ కుటుంబంలో ఎవరైనా ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరా?
ఉండేకుండారు కొడుకులు ముగ్గురు. వాళ్ళు నా ఎక్కడ ఉంటారు వాళ్ళ తిప్పల వాళ్ళది, నా ఎక్కడున్నారు నాయన.
ఉన్నారా?
ఉండారు, ఇక్కడే ఉండారు, ఈ ఊర్లోనే ఉన్నారు, ఉండారు.
ఎక్కడున్నారు? ఇదే ఊర్లోనే
అయినా వాళ్ళ పరిస్థితి నాకు లేదు, నా పరిస్థితి వాళ్ళకి లేదు.
అవి చెప్పుకుండేకైతే వీలు లేదంట. సరే, మనకు వద్దు ఇంకా.
అంతే.
మరి మీ ఇంటికైతే వెళ్దామా? మీ ఇంట్లో ఏదో ఏంటో పాటలు పాడింటే అవార్డ్స్ సర్టిఫికెట్లు ఇచ్చినారన్నావు కదా, చూపిస్తావా?
వెళ్దాం. ఇచ్చినారు, చూపిస్తా.
మరి మీరు కూడా ఈ వీడియో వీడియోని మాత్రం చాలా మందికి షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. నువ్వు కూడా చెప్పు పెద్దమ్మ ఈరమ్మ.
ఏం చెప్పునైనా మీ దయే అంతే. నేను ఏం చెప్పగలను, నాకేం ఆధారం లేదు. ఆ పింఛనీ రాళ్ళ దేవుని దయతో నేను బతకాలి అంతవరకేను. మీదేం ఆశ, నేనేం చెప్పలేను.
మీలాంటి వారు ఈ అమ్మకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే వీడియో కూడా చాలా మందికి వీడియో యూట్యూబ్ వారు రికమెండేషన్ చేస్తారు ఈమె పాడిన పాటలు. మీరు చూసింది కాక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. మా ఎట్ల వాళ్ళకి సపోర్ట్ చేయండి. మా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈమె ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా ఈమెకు పాటలు పాడిన దానికి సర్టిఫికెట్లు అయితే ఇచ్చారట. మరి అవి కూడా చూసేద్దాం. ఓకేనా? Let's start.
ఫ్రెండ్స్, పెద్దావిడ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సందులోనే ఈ పెద్దమ్మ అయితే ఉంటుంది. ఇల్లు చాలా చిన్నది చూడండి. చూడండి, అప్పట్లో ఈమెకు సత్కారం కూడా చేశారు, కళాకారులుగా గుర్తింపు అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఒక డ్రామాలో అయితే ఆమె పాటలు పాడినప్పుడు ఇవి దృశ్యాలు, ఇవి ఫోటోలు, ఇవి కూడా చూసారు కదా. మరి
ఏరుండా.
చూడండి, మరి మీరు కూడా ఇలాంటి వారిని ప్రోత్సహించండి. ఇలాంటి వీడియోని కూడా చాలా మందికి షేర్ చేయండి. మిమ్మల్ని నిజంగా మేము కోరడము, ఇలాంటి వారిని కూడా ఒక సినిమా పాటలు పాడేదానికి అవకాశం రావాలని ఈ వీడియో అయితే చేశాను. ఈమెకు మానవ దృక్పథంతో సహాయం చేస్తే ఇంకా ఎవరైనా కానీ ఇలాంటి వారికి హెల్ప్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే ఇక్కడికి వచ్చి ఈమెతో మంచిగా ఏదైనా ప్రోగ్రామ్ చేయొచ్చు. ఈమె ఫోన్ నెంబర్ అయితే చెప్తా ఉంది, మీరు ఎవరైనా కావాల్సిన వారు ఫోన్ చేయండి ఈమెకు. తొంభై ఆరు నలభై ఎనభై నాలుగు యాభై నాలుగు అరవై ఏడు. మీకు స్క్రీన్ పైన కూడా వేస్తాను. ఈమెకు ఎవరైనా సినిమాల్లో అవకాశం వస్తే ఈమెకు ఫోన్ చేసి కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే వీడియోలు వస్తూ ఉంటాయి తరచూ. మా ఛానల్ని ఫస్ట్ ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. మీరు ఎంతో ఆస్వాదిస్తే తప్ప నేను ఇలాంటి వీడియోలు చేయలేను. సదా మీ సేవలో dharmavaram tigers. Thanks for watching.